సరే వేరైనా నీ నాది ఏ ఊరైనా భూమిపైన పైన పడగానే పలికి తొలి పలుకు ఖండాంతరాలు యాడున్నా గుండెలు శబ్దమై ఉన్నా రెండక్షరాల పదమే అచ్చ తెలుగును అమ్మ భౌగోళికంగా వేరైనా భావాలు భాష మారేనా విడదీయలేని బంధంగా ്രഹ്മാനെ കണ്ണ തീയണമാട്ടതിരുവി గురపంది చేప కప్ప కోడి ఇవి నాలుగు పానలకు మాంసాహారులే కదా కానీ నాలుగు శాకాహార భోజనం పెట్టండి మాంసాహార జీవులతో శాకాహార భోజనం ఎలా కట్టివ్వండి రథపతివారు మీరు అన్నారుగా వేరే శుద్ధ భోజనం పెడతారు అవునండి గారు మీరేంటి కొమ్మి తిరిగే కొరకు అంటూ ఉంటారు కదండి మరి కొమ్మిడికే కొన్ని ఉంటారా ఓ ఉంటారు రాసుకొమ్మిస్తే రాసుకొమ్మిస్తే వాసుకొమ్మిస్తే గురువుకి మూడు ఉంటాయి ఈ మూడు కొమ్ములు లేకుండా గురువు ఎలా అవుతాడు అయిలాగా కూడా అష్టావధానంలో ప్రొచ్చు అవధానలో ఆలోచనలకు అర్థం పడి అంతరాయం కలిగించడమే అవసారి వారు వీరిని కూడా చక్కగా సమాధానం పంచాలి దత్తపతి వారు మీకు రెండు పాదాలు రాసుకొని వారి పందిరి వేసినాగా అవునండి కాదు గందలు లెక్క పెట్టండి మరి చేస్తున్నా శివలో లెక్క సరిపోవని మరి ఓ అలాగే తర్వాత సమస్య పృచ్చకులు మీరు అమ్మాని వారి సమస్యలోకి పెట్టండి సభకు నమస్కారం

ఉందండి బాగుందా మరి బ్రాహ్మణులలో తలకాల కూర్చొని సంతోషించారా బాగుంటే అది సమస్య ఎందుకు ఇప్పుడు వందన ప్రశ్న నేనే అడుగుతాను తల్లిని మీకు సమీరం లేదంటారు కదా కానీ తల్లిని బాధ పెట్టిన సంతాన సమాజంలో దాన్ని తల్లి తల్లివిలో తెలియజేస్తూ ఓ సేస్పద్యం చెప్పండి అద్భుతం అద్భుతమండి మరి రాసుకోండి రాసుకోవండి ఉద్యోగం కురుచి లక్షణం మాట్లాడతారండి నా పిల్లకే లక్షణం ఏంటి ఏముంది ఆ వచ్చే జీతాన్ని లాక్కునే లక్షణం జ్వరమున నాకున్నో सर्मुना आपने जो जागरण मुझे सी कायमुना नहीं ना कन्हीरों का जी कंटिकी है पवाई कंटिकी है पवाई हम बंटन बिम्बन की करवा ले बंटन बागतर नी बागा चपारू

ఉపయోగించిన పదాలి నిషేధించారు అవగాని గారికి పనిచేయని రెండు పాదాలు రాసుకోండి అవగాని వారు విద్య రెండు వాడు విద్య పదిలు అన్నారు కదండి మరి విద్య కట్టిన వాడైతే వాడు చదువు చదువుతాడు ఎందుకంటే చదువుకుంటే అంత కత్నం కదా మరి ద్దాం గారు మీరు మీరు ఎన్ని పాటలు రాస్తాను రూపులో కీరులో కీరు చేస్తే అనే పదం పద్యూ అవుతారండి మరి మీరు అలాగే మార్చుకోండి రూపులో కనీరు చేస్తే

అంటే కర్పూరం అని కదా బాగుంటుంది పర విన్యాసం మాకుమారు మీరు అమ్మనిపై ధన్యవాదాలు మరి తెలుగు

సిద్ధి మయకారులలో సిద్దికారుడైన విష్ణువు దశావతారాలను ఆ అవతార కారణాలను వివరించు భాగవత పురాణం ఆధారంగా పద్యం చెప్పండి విష్ణువు దశావతారాలను కీర్తించే భాగ్యం కనిపించారు అలాగే చెప్తారు రాసుకోండి మత్స్యన మత్స్యమాయి మత్స్యామాయి చరణ్ పూర్ణమాయి పూర్ణమాయి అవునా గారు పాలకములో పుడకండి అది మేమిటి పానకముల పద్ధతి చెడుతుంటే మనలో ప్రశ్నించుకున్న అవసరమునకుల పుడత అంటే హరి వటుడై కదీజను వటుడైనా వంచు పుదీంచే తర్వాత చెప్తుంది సద్వారా మొదటి ఆవృతం మరియు రెండవ ఆవృతం పూర్తయినాయి మూడవ ఆవృతంలోనే నాలుగవ ఆవృతం కలిగి ఒక్కొక్క ప్రశ్నకి పూర్తిగా సమాధానం ఇస్తామని మన జెండావధానం చెప్తున్నారు ఆదర్శం లేకుండా చివరి అవసరం ప్రారంభిద్దాం గతపతి వారికి సగం ఉదయం వడ్డించి అర్ధాగిలిగా ఉంచాలి పూర్తిగా వడ్డించండి మరి గతపతి వారు మరికి మూడు నాలుగు పాదాలు రాసుకోండి మరి కోరికలు పెట్టి

పెట్టడు కదండి ధ మీరుస్తరబరు చింతలకాయల బాపలి చింతలకాయల పుష్ తొలకాయను చింతకాయలు చేసి చక్కగా పరిష్కరించాలండి అవగా మరి తల్లి చూపిస్తున్నాయి మరి వందల వారు రాసుకోండి పశ్చులు నీ ఉంది పాలను మాస్టర్లు పాఠాలు చెప్పడం వాస్తవం విద్యార్థులు వింటున్నారు అనుకోవడం బ్రమా నాకు మాటలు నేర్పించి be a nice. అవునా గారు అదారి ఇక్కడుతే ఆడవారి పిట్లా కూర్చోవాలా పగవారి పిట్లా కూర్చోవాలా అర్థనా పాము దాన్ని చూసి అందరూ చారిపోతాడు అప్పుడు అక్కడ కావగంట చాలా బాగా చెప్పారు అలాగే ఆసు వారు మరొక పట్టుని చెప్పమంటున్నారు ప్రయత్నిస్తారో అని మహాప్రజాదం అలాగండి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులను చేసిన మరి ప్రోత్సహిస్తే ఒక పద్ధతిని చెప్పండి మరి మరి ఆసు వారు రాసుకోండి మరి దరదీటి చాలి నిమేనా అంతానాలి గుచ్చుకోడాకటి దతవతాల గుచ్చుసేని బుత్తుడై త్రిపుర శ్రీగ బుక్తిదాచి దక్కచే దక్కేదాకి వర్ణించాడు అమరాడు అమరా దాదాపు పూర్తి కావచ్చింది మీరు గంట కన్నా గంట చెబితే చాలు ఓ తప్పకుండా లెక్క తప్పకుండా చెబుతాను పంచ పాండవుల ఐదు గంటలు సరిపోయిందా మరి అందరికి మా తరఫు ధన్యవాదాలు ధన్యవాదాలండి ఆంధ్ర భాషకే ప్రత్యేకమైనటువంటి శైలిని తెచ్చిన పద్యం పద్యాన్ని బ్రతికించినటువంటి ఎన్నో మహనీయులందరికీ పద్మాత్మందుకులు